రోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ జీలకర్ర నీరు తాగితే ఎంత మేలు జరుగుతుందో తెలుసా? రండి తెలిసేసుకుందాం. జీలకర్ర నీరు కడుపు సమస్యలను తగ్గిస్తుంది. అజీర్ణం, గ్యాస్, బరువు అనిపించటం వంటివి మీకు తగ్గుతాయి. ఇక బరువు తగ్గడానికి కూడా ఈ జీలకర్ర నీరు చాలా ఉపయోగపడుతుంది. శరీరంలోని ఫ్యాట్ను కరిగిస్తుంది. ఇక ముఖం కూడా కాంతివంతంగా మారుతుంది. ఒంట్లోని చెడు పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. జలుబు, దగ్గు రాకుండా మీ బాడీలో ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. డయాబెటీస్ ఉన్న వారికి కూడా ఇది ఒక మంచి ప్రయోజనం. షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. రాత్రి ఒక స్పూన్ జీలకర్రను నీటిలో నానబెట్టి ఉదయం ఆ నీటిని మరిగించి తాగండి. ఇలా చేసి చూడండి. ఇలా చేస్తే ఆరోగ్యంగా, చురుకుగా మీ రోజును చక్కగా ప్రారంభించుకోవచ్చు. ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.